నాగోల్లోని గోల్డెన్ విల్లా గేటెడ్ కమ్యూనిటీలో దుండగులు చోరీకి పాల్పడ్డారు. ఇక విలాస్లోని ఇరవై రెండు ఎనభై తొమ్మిదిలో ఎవరూ లేకపోవడంతో ఇంట్లోని విలువైన వస్తువులు, ఆభరణాలు ఎత్తుకు వెళ్లారు. ఇక సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. గేటెడ్ కమ్యూనిటీలో శ్రీ వెంకటేశ్వర సెక్యూరిటీ ఏజెన్సీ నిర్లక్ష్యం వల్లనే చోరీ జరిగిందని బాధితులు ఆరోపిస్తున్నారు.
పత్తలగూడ ఆర్కృష్ణ నగర్. నాలుగు రోజులు అవుతుంది మేము ఊరుకు పోయి. మేము ఇవాళ ఉదయం పొద్దునట్టు మాకు మా పనామె వచ్చి చూసి మాకు ఫోన్ చేసింది, ఇట్లా మీరు జాలి డోర్ తీసింది, ఆ డోర్ ఇట్లా తీసింది, మీరు తాళం ఇట్లా వేసిపోలేదు అంటే, అరే అట్లా ఎట్లా అని అంటే అప్పుడు మేము ఆ ఊరు నుంచి ఇక్కడికి వస్తారు కానీ ఇంట్లో వచ్చి చూస్తే ఇంట్లో వస్తువులు అన్నీ చిందర వందరు మొత్తం ఏమేమి గుంజరు, ఏమేమి పోయినావు, ఇంకా మేము ఇప్పుడు మమ్మల్ని ఎవరు పోలీసులు ఇటు ఎవరు ముట్టుకోవద్దు అన్న ధోరణిలో వాటికి మేము ఏం చూడలేదు, ఏం పోయింది క్లియర్గా తెలియదు. జయపూర్ కాలనీ, పత్తలగూడ, ఆర్కృష్ణ నగర్. నాలుగు రోజులు అవుతుంది మేము ఊరుకు పోయి. మేము ఇవాళ ఉదయం పొద్దునట్టు మాకు మా పనామె వచ్చి చూసి మాకు ఫోన్ చేసింది, ఇట్లా మీరు జాలి డోర్ తీసింది, ఆ డోర్ ఇట్లా.